జనవరి 13వ తేదీన భోగి. ప్రతి సంవత్సరం కూడా భోగి రోజున సంక్రాంతి సంబరాల కార్యక్రమం మునిసిపల్ కాలనీ క్రికెట్ గ్రౌండ్ లో చేయడం జరుగుతుంది. ఆ రోజు భారీ ఎత్తున, అంటే మన రాష్ట్రంలో అది ఎవరూ చేయలేని విధంగానే అక్కడ చేస్తున్నాం. ఎందుకంటే రెండెడ్ల బళ్ళు, గుర్రాలు కూడా ఉంటాయి. ముగ్గుల పోటీ జరుగుతుంది. పోటీల్లో పాల్గొన్న అందరికీ కూడా ప్రైజులు ఉంటాయి. ఫస్ట్ ప్రైజ్ 5,000, సెకండ్ ప్రైజ్ 5,000, third prize 2,000, praise కూడా మనీ కూడా ఉంటుంది. అలాగే dance baby dance, musical chairs, tug of war, ఇలా ఆర్కెస్ట్రా, ఇలా అనేక ప్రోగ్రామ్స్, భోగిమంటలు, హరిదాసులు, ఇలాగా మన జ్యోతిష్ చెప్పేది శివసుప్పి ఆవిడ, ఇలా విచిత్ర వేషధారులు ఇవన్నీ కూడా అలా అక్కడ జరుగుతాయి. ఇంచుమించు సంక్రాంతికి విలేజెస్ లో ఏం చేస్తారో అవన్నీ కూడా టోటల్ గా ఇక్కడ జరుగుతాయి. రెండు గుర్రాలు వస్తాయి, రెండు ఎడ్ల బండ్లు వస్తాయి, ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. దానికి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, పెద్దలు కానీ, స్టూడెంట్స్ కానీ అందరినీ కూడా ఆహ్వానిద్దాం. ఎందుకంటే ఈ రోజుల్లో పల్లెటూరులో కూడా ఈ సంక్రాంతి సంబరాలు జరగట్లేదు సరిగా. ఏంటంటే తగ్గిపోయింది. ఆ చేయాలని మన సాంస్కృతిక సంప్రదాయాల్ని మన అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో అక్కడ పెడుతున్నాం. భారీ ఎత్తున జరుగుతుంది. పత్రికా సోదరులందరినీ కూడా తప్పకుండా వచ్చి అక్కడ ఆ కార్యక్రమాల్లో పాల్గొవాలని చెప్పి, ఇంచుమించు పాల్గొన్న అందరికీ కూడా ఏదో ప్రైజ్ కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కాలేజీస్ తరఫున, రాజమహేంద్రి విద్యా సంస్థల తరఫున చేస్తున్నాం. అన్ని పార్టీల వాళ్ళు పిలుస్తాను. ఆల్రెడీ దుర్గేష్ కూడా పిలిచారు. వీళ్ళు కూడా ysrcp వాళ్ళు, tdp వాళ్ళు అందరూ కూడా పిలుస్తారు. వాళ్ళందరూ ఇదివరకు వచ్చి రాజిరెడ్డి అప్పారావు, భరత్ వీళ్ళు మొత్తం అందరూ కూడా వచ్చి కలెక్టర్ని కూడా పిలుస్తున్నాడు. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున ఎవరు చేయరు. కలెక్టర్ గారిని కూడా రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాను.